జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ సంక్రాంతికి స్టార్ హీరోల చిత్రాలతో తెలుగు బాక్సాఫీస్ కలకల్లాడింది. గుంటూరు కారం, హనుమాన్, సైంధవ్, నాసామిరంగా చిత్రాలు గ్రాండ్గా విడుదలయ్యాయి. సైంధవ్ సూపర్ టాక్ తెచ్చుకుంది. బాక్సాఫీస్ దగ్గర మంచి ఓపెనింగ్ సంపాదించింది. విక్టరీ వెంకటేష్ కెరీర్లో డెబ్బై ఐదవ సినిమాగా వచ్చింది ఇది. ట్రెండ్కి తగ్గట్టు కొత్త తరం యాక్షన్ కథతో చేసిన సినిమా కావడం, సంక్రాంతి బరిలో నిలవడంతో సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ప్రచార చిత్రాలు, ట్రైలర్, టీజర్ మరింత పెంచాయి ఎక్స్పెక్టేషన్స్ని. యాక్షన్ కథే అయినా వెంకటేష్ మార్క్ కుటుంబ నేపథ్యం కూడా ఇందులో కీలకంగా మారింది. ఈ సినిమా పన్నెండో రోజు కలెక్షన్స్ ఎంత తీసుకువచ్చింది, పదమూడో రోజు కలెక్షన్స్ ఏ మేరకు తీసుకురానుందనేది టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. ఈ సినిమా తొలి రోజు గ్రాండ్గా రిలీజ్ అయి ఆరు కోట్ల రూపాయల వరకు కలెక్షన్స్ తీసుకువచ్చింది. రెండో రోజు ఐదు కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చింది. ఇక ఏడో రోజు రెండు కోట్ల ఇరవై లక్షల వరకు తీసుకువస్తే పదో రోజు రెండు కోట్ల రూపాయలు, పదకొండో రోజు కోటిన్నర, పన్నెండో రోజు కోటి ముప్పై ఐదు లక్షల రూపాయల వరకు వసూళ్లు వచ్చినట్టు తెలుస్తోంది. ఆక్యుపెన్సీ చూస్తే ఈ సినిమాకి దాదాపు ఇరవై మూడు శాతం వరకు కనిపించింది. హనుమాన్, గుంటూరు కారం, నాసామిరంగా చిత్రాలు పోటీలో ఉన్న ఈ సినిమాకి పాజిటివ్ టాక్ రావడం, కంటెంట్ చాలామందికి నచ్చింది. నాలుగు సినిమాలు థియేటర్లను పంచుకున్నాయి సంక్రాంతికి. పండుగ అయిపోవడం, సెలవులు కూడా ముగియడంతో కాస్త ఆక్యుపెన్సీ కూడా తగ్గుతూ వస్తోంది. ఓవర్సీస్లో మాత్రం పదిహేను శాతం ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. నైజాంలో కూడా పద్దెనిమిది శాతం ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. ఇక పదమూడో రోజు ఆక్యుపెన్సీ ఇరవై రెండు శాతం ఉండబోతోందని తెలుస్తోంది. టికెట్ సేల్స్, అడ్వాన్స్ బుకింగ్ బట్టి మరో కోటిన్నర వరకు కలెక్షన్స్ తీసుకురావచ్చు అంటున్నారు. దీంతో ముప్పై నాలుగు కోట్ల రూపాయల వసూళ్ల మార్కు చేరుకునే అవకాశం ఉంది వెంకటేష్ మూవీ. కొత్త తరం యాక్షన్ సినిమాలతో సీనియర్ హీరోలు గట్టి ప్రభావం చూపిస్తున్న రోజులివి. బాలీవుడ్లో హీరో షారూఖ్ ఖాన్ మొదలు విక్రమ్తో కమల్ హాసన్, జైలర్తో రజనీకాంత్ చాలామంది ఈ తరహా సినిమాలతో బాక్సాఫీస్ దగ్గర సంచలనాలు నమోదు చేశారు. వెంకటేష్ తన డెబ్బై ఐదవ సినిమా కోసం ఇలాంటి కథనే ఎంచుకున్నారు. అందుకే ప్రత్యేకమైన ఆసక్తి ఏర్పడింది. వెంకటేష్ స్టోరీ ఎంపిక చాలా బాగుంది. ఆయన్ని దర్శకుడు చూపించిన విధానం కూడా వావ్. వెంకటేష్ చేసిన యాక్షన్ ఘట్టాలు కానీ, ఆయన స్టైలిష్ లుక్ కానీ, నవాజుద్దీన్ సిద్దికీ పాత్ర డిజైన్ చేయడం చాలా బాగుంది. యాక్షన్ అవతారంలో వెంకటేష్ కనిపిస్తే ఎలా ఉంటుందో ఇదివరకు మనం చాలాసార్లు చూసాం. ఇందులో మరింత స్టైలిష్గా కనిపించారు ఆయన.